Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
చాలా బ్యూటీ థింగ్ ఏంటి అంటే స్క్రిప్ట్స్ నిజంగా ఒక పర్సన్స్‌కి చెప్తే వాళ్ళ డేట్స్, వాళ్ళ టైమ్స్, వాళ్ళ వెయిటింగ్స్, ఎడిటింగ్, అవుట్‌పుట్ వాళ్ళకి నచ్చింది.
ఆ! ఆ!
వాళ్ళ ఈ తతంగాలన్నీ ఉంటాయి.
అదే. ఆ!
సో మోజెస్‌కి మీరు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, కూర్చో అంటే కూర్చో, కమ్ అంటే కమ్.
అది.
టైంతో సంబంధం లేదు, స్క్రిప్ట్‌తో సంబంధం లేదు.
<chuckles> అంతే. అంతే.
ఏం చెప్పినా వింటుంది మోజీ.
సంబంధం ఉండదు. ఏం చెప్పినా ఉంటది.
సూపర్.
అది.
మీకు ఇన్ని మోజీస్‌ని యూజ్ చేస్తూ ఉంటారు కదా! సో మీ ఫేవరెట్ మోజీ ఏంటి? మాకు ఎక్స్‌ప్రెషన్‌తో చెప్పాలి, చూపించాలి.
ఆబ్వియస్‌గా మిడిల్ క్లాస్ మధువే.
Middle class Madhu.
ఆ! <chuckles>
సూపర్. ఈ మిడిల్ క్లాస్ మధు అన్న టైటిల్ ఎందుకండి వచ్చింది? అంటే లైక్ మన లైఫ్ స్టైల్‌లో ఏదో ఒక చిన్న కార్నర్‌లో
అంటే ప్రాసనే పట్టుకున్నానండి అంతే.
హ్మ్.
అంటే నేనెక్కువ రాసే డైలాగుల్లో ఎక్కువ ప్రాస ఉంటదనమాట.
హ్మ్.
సో, ఒక స్టార్టింగ్ అంటే పదాలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పాతో స్టార్ట్ అయితే మళ్ళీ పాతో అంటే వేరే పదం రావడం.
హ్మ్. పాతో ఎండ్ అవుతుంది.
ఇలా ప్రాస ఎక్కువుంటది. మన తెలుగులో ఉండే బ్యూటీ అదేనండి.
హ్మ్.
సో, ఎక్కువ అంటే ఒక ఒక అక్షరంతో చాలా రాయొచ్చనమాట. సో, అలా మిడిల్ క్లాస్ మధు.
అలా మొదలు. హ్మ్.
మా మా కలిసింది కదా! అని అలా పెట్టేసాను.
ఓహ్!
సో, మాదాపూర్ మహేష్, మచ్చలేని మహేష్, మేకు జుట్టు మహేష్. సో, ఇలా సరదా సుబ్బారావు.
ఓహ్!
సో, ఇలా అనమాట.
ఓహోహోహో! సా సా ఓకే.
సో, ఇలా పేర్లన్నీ ఇవే. సో, అలా కొంచెం నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పెట్టా. కానీ అవి చాలా పెద్ద పాపులర్ అయ్యాయి.
పాపులర్ అయింది. అండ్ స్క్రిప్ట్ రైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
అవును. ఖచ్చితంగా.
కదా! ఒకటి ఇంత మనం మోజీస్‌ని అట్రాక్టివ్ చేయాలి అన్నా, మనం అడల్ట్స్ పెద్దవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పిల్లల మైండ్‌కి తగ్గట్టుగా, పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా, అలాగే పెద్దవాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా మెసేజ్ ఓరియెంటెడ్‌గా చేయడం అనేది వెరీ బిగ్ టాస్క్ అసలు.
అవును. హ్మ్. హ్మ్.
కదా!
అవునండి.
సో పిల్లల దానికి వచ్చేసేటప్పటికి పిల్లలది ఎలా చేస్తారు? పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి అది ఎలా ప్రిపేర్ చేసుకుంటారు స్క్రిప్ట్‌ని?
సో, బేసిక్‌గా క్యారెక్టర్స్ వైస్ మీరు ఎవరైనా డైరెక్ట్‌గా దీన్ని చూస్తే వాయిస్ వినకుండా అంటే వాళ్ళేం మాట్లాడుతున్నారనేది వినకుండా చూస్తే చిన్న పిల్లలది ఎందుకు చూస్తున్నావురా అంటారు. అది వింటే అర్థమవుతది. పెద్దోళ్ళకి కూడా సంబంధించిందే ఇది అని.
అవును.
ఆ విన్నంత వరకు కూడా ఏ నేను చూడను అనేత్తారు చాలామంది. నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను దాన్ని.
హ్మ్.
సో, అది విన్న తర్వాత ఇదవుతదనమాట. చాలా న్యాచురల్ సంభాషణలు ఉంటాయి అందులో. సో, మధుని రోజు వాళ్ళ నాన్న కొట్టేస్తూ ఉంటాడనమాట.
హ్మ్.
బండి మీద ఒరేయ్ అంటాడు ఉదాహరణకి. ఒరేయ్ ఏదో ఏదో చూసుకోకుండా చెయ్యి తగిలింది. నువ్వు ఏం ఫీల్ అవ్వకు అనేసనంటే, నాన్నగారు ఇంక మీరు నన్ను కొట్టడం తగ్గించాలండి. ఇంకా ఇంత నాకు 18 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా అలాగా నన్ను కొడితే ఎలాగండి అనేసి ఒక డైలాగ్ ఉంటదనమాట. మీకు ఆ క్లిప్ పంపిస్తాను నేను.
హ్మ్.
సో, అలాంటివి చాలా అనమాట. సో, అంటే నేను నేను మిమ్మల్ని గుద్దేసి ఏదో సరదాగా తగిలిందంటే మీరు ఊరుకుంటారేటి?
హ్మ్.
<chuckles> సో, ఇలా మాట్లాడుతుంటారు ఆళ్ళ నాన్నతో.
<chuckles>
ఎర్రెత్తిస్తూ ఉంటాడనమాట.
అవును. అవును.
సో, అయన్నీ జనాలకి బాగా నచ్చుతది.
బాగా నచ్చుతుంది. అంటే బేసిక్‌గా ఒక రియల్‌గా ఫ్యామిలీలో జరిగే ఇన్సిడెంట్స్‌ని బేస్డ్ ఆన్ చేసుకొని మీరు ఇందులో పెట్టడం జరుగుతుంది ప్రతీదీ.
అంతే. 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 అంతే.
సో, ఇలా ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా!
6 ఇయర్స్ అయిపోతుంది.
6 ఇయర్స్ అయిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో, ఈ 6 ఇయర్స్ నుండి కంటిన్యూ చేస్తున్నారు కదా!
అవును.
మీకు రిలేటెడ్‌గా ఇది మీకు సంబంధించిన స్టోరీ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్. ఇంకా
100% ఉంటది.
100% 80% నా స్టోరీసే ఉంటాయి ఇందులో. <chuckles> సో, దాన్ని ఇంకొంచెం, ఇంకొంచెం ఎగ్జాగరేట్ చేస్తాం అనమాట.
ఏది చెప్పండి. అంటే మీ ఫాదర్‌కి మీకు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైట్ ప్యాంట్ అని ఒక ఎపిసోడ్ ఉంటదండి అందులో.
హ్మ్.
టైట్ ప్యాంట్‌లో ఏం చేస్తారంటే పక్కింటి ఆంటీ ఎందుకండి ఒక 2 తీగలు కట్టుకోవడం, ఇద్దరం కలిసి ఒకటే తీగ కడదాం అంటదావిడ.
<laughs>
ఈడి ప్యాంట్లు, ఆళ్ళ కొడుకు ప్యాంట్లు ఇద్దరు కలిపి ఒకటే తీగ మీద ఆరేస్తారనమాట. ఈడి ప్యాంట్ పట్టుకెళ్ళిపోద్దావిడ ఇంట్లోకి.
హ్మ్. హ్మ్.
ఈడు ఈవినింగ్ అయితే ఒక ఈవెంట్‌కెళ్ళాలి. ఆడి దగ్గర ఉన్నది ఒకటే బ్లాక్ ప్యాంటు.
<laughs>
ఆవిడ తాళం వేసి సినిమాకెళ్ళిపోద్దావిడ. <chuckles> ఆ!
అయ్యో!
సో, అలా అంటే అన్నీ జరిగినవే.
అది
మనం ఎగిరిపోయి పక్కింట్లో పడిపోవడం.
అవును.
ఆళ్ళు ఇల్లు తాళం వేసుకొని బయటికెళ్ళిపోతే ఏం వేసుకోవాలి నేను ఫంక్షన్‌కి? ఈడు ఒక అమ్మాయి దగ్గర స్టంట్ కొట్టడానికి వెళ్దాం అనుకుంటాడనమాట.
ఏయ్! మీరే ఇది.
<chuckles> అయ్యి ఎగ్జాగరేషన్స్.
<laughs> ఆ!
అయ్యి ఎగ్జాగరేషన్స్.
ఆ!
సో, అలా చాలా నేచురల్‌గా మన చుట్టూ జరిగే ఇన్సిడెంట్స్‌ని మనం ఇది చేస్తూ ఉంటాం అన్నమాట.
కాదు మోసెస్ అన్ని సాఫ్ట్ హెయిరు తర్వాత ఇలాగా స్పైక్స్ వచ్చిన అన్ని పెడుతున్నారు.
హ్మ్. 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 అవును.
కర్లీ హెయిర్ మోజీ లేదా మీ దాంట్లో?
ఉన్న పెట్టుకోవచ్చండి.
<laughs> ఇంట్రొడ్యూస్ చేయండి.
<laughs>
Manjusha. <laughs> No. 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 No.
ఆ!
So, ఏదైనా అలా ఏదైనా వచ్చిన మాతో వచ్చినటువంటి మంచి పేరుతో కర్లీ హెయిర్‌తో ఉన్న మోజీని ఒకటి ఇంట్రొడ్యూస్ చేయండి.
పేరుతో మీది పెట్టమంటారా? చేద్దాం.
డబ్బింగ్ కావాలంటే నేను ఇస్తూ పంపిస్తూ ఉంటాను మీకు.
<laughs> చేద్దాం.
<laughs> సూపర్బ్. సో, ఫైనల్‌గా సో, నా పేరుతో మంజుష అన్న పేరుతో ముందుకు ఏదైనా ఒక మంచి టైటిల్‌తో నన్ను కూడా ఇంట్రొడ్యూస్ చేయండి.
చేద్దాం.
కానీ ఆ మోజీకి కర్లీ హెయిరే ఉండాలి.
సరే.
ఓకేనా?
దాన్ని ఫేమస్ చేసి అప్పుడు నేను ఇంటర్వ్యూ తీస్తాను మిమ్మల్ని.
<laughs> అబ్బా!
<chuckles> ఆ!
ఎలా అయినా ఫేమస్ అవ్వచ్చేమో నేను చూద్దాం అయితే.
మీరు ఫేమసే అండి.
<laughs>
నాకన్నా ఫేమస్ అండి. నేను తెలియనోళ్ళకి కూడా మీరు తెలుసు కదా! చాలా ఇంటర్వ్యూలు చేశారు కదా!
అమ్మో! లేదండి. <laughs> Thank you.
అది.
So, మొత్తానికైతే స్క్రిప్ట్‌ని అంటే రియల్‌గా, రియాలిటీగా జరిగినటువంటి వాటిని చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు FilmyMoji next step ఏంటి?
నెక్స్ట్ ఇప్పుడు మిడిల్ క్లాస్ మంకీస్
నెక్స్ట్ ఇంకొక ఆఫీస్ చేంజ్ చేస్తున్నామని చెప్పకండి. <laughs>
అది ఎప్పుడు జరుగుతూ ఉంటదండి ఇంక. మనకి వైబు మ్యాచ్ అవ్వకపోతే మార్చేస్తూ ఉంటాం.
వైబ్ ఉంది బే అమ్మో!
<chuckles> అంతగా వైబ్ అంటే కథకి.
ఈ సాంగ్ మీకు సెట్ అయిందయితే. కథకి. యెస్.
ఆ!
యెస్.
సో, కొంచెం ఇక్కడే ఉండి ఇంకా ఒక్కొక్కసారి మనకి రైటర్స్ బ్లాక్ వస్తది.
హ్మ్.
ఒక నెల రోజులు ఏం తట్టదు.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఏదైనా ప్లేస్ మారితే బావుంటదనేసని చెప్పి అనిపిస్తుంటది మైండ్‌కి. సో, కొత్త ప్లేస్‌కి ఎళ్ళంగానే అందరూ ప్లేస్ మార్చాడంటే ఏదో ఓడబొడిచిస్తాడని చూస్తుంటారు కదా మన వైపు.
ఓకే. హ్మ్.
సో, తెలియకుండానే మనలో ఒక కొత్త రిఫ్రెష్‌మెంట్ వస్తది.
హ్మ్. హ్మ్.
ఎక్కడో దూరంగా పారిపోకుండా నేను ఊర్లోనే వేరే వేరే ఇళ్ళకి పారిపోతుంటాననమాట. <chuckles> అది అలా మారుస్తుంటాను.
<laughs> సూపర్. నిజంగా అంటే మంచి థాట్ అంతా బావుందండి. సో, మీది మీకు వన్స్ సక్సెస్ స్టార్ట్ అయ్యి, వ్యూవర్‌షిప్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ ఇనీషియల్ స్టేజెస్‌లో మీ ఫీలింగ్ ఏంటి? అండ్ ఇనీషియల్‌గా మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఎంత ఇన్‌కమ్‌తో స్టార్ట్ అయింది?
సో, బేసిక్‌గా ఇది స్టార్ట్ చేసింది కార్తీక్ చిర్రా అని. సో, ఏదైనా అంటే 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇప్పుడు అవుతుంది. ఇంతకాలం దీన్ని ఇలాగా ఇదే లెగసీతో ముందుకు నడిపించడానికి కారణం అయితే అతనే. సో, నేను ఫస్ట్ ఏది స్టార్ట్ చేసినప్పుడు చెప్పిన కథ దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అతను అలాగే ఎక్సైట్ అవుతాడు.
హ్మ్.
సో, అంటే ఇది ఏమి రూపాయి కూడా జనరేట్ చేయనప్పుడు ఎలాగైతే అతను ఎక్సైట్ అయ్యాడో నేను చెప్పే కథలకి, ఈ రోజుకి కూడా అలాగే ఎక్సైట్ అవుతాడనమాట. ఒకవేళ నేను చెప్పింది ఆడకపోయినా సరే, అంటే సరిగ్గా వ్యూస్ రాకపోయినా సరే, సో ఎందుకు రాలేదని ఒక డిస్కషన్ పెట్టుకుంటామే తప్ప దాని నెక్స్ట్ ఇంకోటి అలా మూవ్ ఆన్ అయిపోతాం అనమాట.
హ్మ్.
ఇప్పుడైతే పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి తీసే సినిమాలకి ఏంటంటే కథగా మాట్లాడుకున్నప్పుడు బాగానే అనిపిస్తుంది. సో అది ఫైనాన్సర్లని, అదని, ఆర్టిస్ట్ డేట్లని, ఇలా మల్టిపుల్ ఇవి వచ్చేసరికి అవి ఎక్కడో దగ్గర నలిగిపోతుంది కథ.
అవును. అవును. అవును.
సో ఇక్కడ నాకున్న ఫ్రీడమ్ ఏంటంటే నేను ఏదైతే ఫీల్ అయ్యానో, సో మేము ఎక్కడ కమర్షియల్స్ గురించి ఎప్పుడు మాట్లాడుకోం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ వీడియో నుంచి మనం ఎంత లాగేయాలి, ఎంత వ్యూవర్షిప్ లాగేయాలి, ఇలా ఎప్పుడూ ఉండదన్నమాట. రీసెంట్గా కీర్తిశేషులు అని ఒక సిరీస్ చేస్తున్నాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు రన్నింగ్లో ఉంది ఆ సిరీస్.
హ్మ్.
అది కేవలం ఏంటంటే చనిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పడమే. యాక్చువల్గా మాది కామెడీని మెయిన్ టార్గెట్ కింద చేస్తాం అనమాట. దాన్ని కూడా జనాలకి చెప్పాలి. దాన్ని కూడా ఇప్పుడు పున్నమి నరకం నుంచి ఎలా తండ్రిని తప్పించాలనే కాన్సెప్ట్ అది అనమాట. సో అలాంటి విషయాన్ని కూడా మనం చెప్పాలి.
హుహుహు. హ్మ్.
సో చాలామంది చనిపోయిన తర్వాత గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. ఏం చెప్పడం, చివరి కోరిక ఏంటి, నేను చనిపోయిన తర్వాత నాది ఇలా చేయరా, అలా చేయరా అని ఎవరు చెప్పుకోరు.
హ్మ్.
కానీ చెయ్యాల్సింది పిల్లలే.
అవును.
కానీ పెద్దోళ్ళు ఎవరో దాన్ని మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. కానీ అల్టిమేట్ ట్రూత్ ఏంటి, మనిషి ఎప్పటికైనా కాలం చేయాల్సిందే కదా.
హ్మ్. అంతే. అవును.
సో అలాంటి దాన్ని కూడా మనం ఒక అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ అర్థమయ్యే విధంగా మనం దాన్ని చెప్తున్నాం అన్నమాట.
ఒక అవేర్‌నెస్ తీసుకొస్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలిసే.
అదనమాట.
సూపర్ అండి.
For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి. నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.